హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little Son. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? లాంగ్ వీడియో పోస్ట్ చేయక ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయిపోయింది కదా. మన ఛానల్లో చాలా మంచి మంచి టిప్స్ అలాగే ఫన్నీ వీడియోస్ ఉన్నాయి. మన ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మనం ఇలాంటి టేప్స్ వాడుతూ ఉంటాం కదా, అవి క్లోజ్ అయిపోయి అసలు ఎంత ఎతకాలన్నా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎక్కడుందా ఎక్కడుందా అని ఎంత చుట్టూ తిప్పి తిప్పి చూసినా కనిపించదు. అలాంటప్పుడు మనం ఈ టూత్ పిక్ ఉంటుంది కదా, అదైనా లేకపోతే వెనక్కి ఫోల్డ్ చేసైనా పెట్టుకోవచ్చు. నాకు తెలిసి టూత్ పిక్ పెట్టుకుంటేనే చాలా ఈజీగా ఉంటుంది మనకి. పెట్టేసుకొని నెక్స్ట్ అది నేను తీయడం చినిగిపోయింది, పెట్టుకొని మనకి ఎంతవరకు కావాలో అంత ఓపెన్ చేసుకొని మళ్ళీ ఆ ప్లేస్లో టూత్ అలా పెట్టుకుంటే మన పని అనేది చాలా ఈజీ. మనకి వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, మనం మ్యాచ్ బాక్సెస్ అనే అగ్గిపెట్లు అసలు మెత్తగా అయిపోయి అస్సలు ఎలగవు, దీపం పెట్టుకోవాలన్నా వంటగదిలో వాడుకోవాలన్నా. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ అయితే చేశారంటే చాలా ఈజీగా మనకి బాగా వెలిగిపోతాయి. లోపల అగ్గిపెట్టెలో ఉండే పుల్లలు కూడా మెత్తగా లేకుండా బాగా డ్రై అయిపోతాయి. ఎంత నెమ్మున్నా సరే ఈ బియ్యము ఆ నెమ్ముని పీల్చేస్తుంది బాగా. అలాగే మన ఫోన్ ఎప్పుడైనా వాటర్లో పడినా సరే వెంటనే కానీ బియ్యం బస్తాలో కానీ పెట్టాము అంటే, అంటే బస్తాలో పెట్టేస్తే మళ్ళీ నెమ్ము తగిలితే పురుగు వస్తుంది కదా, కొంచెం ఒక గిన్నెలోకి తీసుకొని దాంట్లో కానీ పెట్టాము అంటే వెంటనే నెమ్ము అయితే పీల్చేస్తుంది. ఇవి ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ టిప్స్ ఎలా ఉన్నాయో కూడా నాతో షేర్ చేసుకోండి. మీకు కూడా ఇంకేమైనా టిప్స్ తెలిస్తే తప్పకుండా నాతో నాతో చెప్పండి. ఇంకొకటి వచ్చి మనం కమలా పండ్లు జ్యూస్ చేసుకుంటాం, లేదంటే ఒలుచుకొనైనా తింటూ ఉంటాం కదా, ఆ తొక్కల్ని అలా పడేయకుండా వాటిల్ని అయితే బాగా ఎండ పెట్టి, అంటే ఎండలో కాకుండా నార్మల్, మరీ ఎండ ఎక్కువ లేకుండా నార్మల్ నీడలో ఆరబెట్టుకొని వాటిల్ని మిక్సీకి పట్టించేసి పొడి చేసి పెట్టుకున్నామంటే మన ఫేస్కి అనేది న్యాచురల్గా స్క్రబ్ లాగా యూజ్ అవుతుంది. మన ఫేస్ కూడా మంచి గ్లో వస్తుంది. ఈ టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అన్ అంటే ఏజ్డ్ పిల్లలకైతే పింపుల్స్ రావడం అలా ఉంటుంది కదా, అలాంటివన్నీ సమస్యలన్నీ బాగా తగ్గిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకొకటి, మనం ఇట్లా సరుకులు తెచ్చుకున్నప్పుడు చాలా ఎక్కువ మొత్తంలో తెచ్చుకుంటూ ఉంటాం కదా, అంటే అర కేజీ ప్యాకెట్లు కానీ కేజీ ప్యాకెట్లు కానీ ఇలా తెచ్చుకుంటూ ఉంటాము. తెచ్చుకుని స్టీల్ డబ్బాలో అలాగే వేసేసారు అంటే ఎక్కువ పురుగు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. అలా కాకుండా మనం తెచ్చుకున్న ప్యాకెట్ని కట్ చేస్తాం కదా, ఆ ప్యాకెట్ తోటి అట్లాగే ఉంచేసాము అంటే కొన్ పాడవకుండా ఉంటుంది. అలాగే మనం వెల్లుల్లిపాయలు వలిచి పడేస్తూ ఉంటాం ఈ కాడలు అనేవి. అలా పడేయకుండా వీటిలో కానీ పెట్టుంచాము అంటే ఆ స్మెల్కి అనేది ఏ పురుగు రాకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనం శారీస్ కట్ ఇలా ఆర్గంజా శారీస్ కానీ ఫ్యాన్సీ శారీస్ కానీ ఇలాంటివి కట్టుకున్నప్పుడు పిన్ను పెట్టుకుంటూ ఉంటాం కదా, అది లోపలికి వెళ్ళిపోయి క్లాత్ అంతా చినిగిపోయి పాడైపోతుంది. అలా కాకుండా ఇలా చిన్న బీడైతే తీసుకొని ఏదైనా పర్వాలేదు తీసుకొని పిన్నీస్లు అయితే మనం ఎక్కించేసుకొని వేసుకున్నామంటే క్లాత్ అనేది యువతలకి రాకుండా అక్కడే ఉంటుంది. మన శారీ అనేది చాలా సేఫ్గా ఉంటుంది చినిగిపోకుండా. అలాగే ఇలాంటి మనం కొన్ని బ్లౌజెస్కి వర్క్స్ చేయించుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనం శారీ కట్టుకోవాలంటే ఆ పిన్నీస్ అనేది ఎంత గుచ్చినా ఆ వర్క్లోంచి అసలు అవతలకి ఇవతలకి రానే రాదు. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ అయితే చేయండి. మనం ఇంట్లో కానీ శారీ కట్టుకునే పని అయితే ఎలాగో సోప్ దగ్గరే ఉంటుంది కాబట్టి సోప్లో అయితే రెండు మూడు సార్లు అలా గుచ్చి మనం శారీకి వేసుకున్నామంటే చాలా ఈజీగా అవతలకి ఇవతలకి అయితే పూసల్లో దిగిపోతుంది. అలా కాకుండా మనం బయట ఎక్కడికైనా వెళ్తున్నాం ఫంక్షన్కి అట్లా, అలాంటప్పుడు మనకి సోప్ అవైలబుల్గా ఉండదు కదా, ఉంటుంది కానీ ఇంకా ఎక్కడ ఉంటుందో అని చూసుకోవాలి. అలాంటప్పుడు మీ హ్యాండ్ బ్యాగ్లో ఇట్లా వ్యాజ్లిన్ ఉంటుంది కదా, దాన్నైనా సరే పెట్టుకొని దాంట్లో కూడా రెండు మూడు సార్లు కొంచెం అలా మనం పిన్నీస్కి పూసాము అంటే మన బ్లౌజ్లోకి నీట్గా పిన్ పెట్టేసుకోవచ్చు. ఈ ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేసి చెప్పండి. అలాగే మనకి బ్లౌజెస్ అనేవి లూజ్ అయిపోతూ ఉంటాయి, అప్పటికప్పుడు నాటు వేసుకోవాలంటే వేయలేము అదే కాజాని. అలాంటప్పుడు పిన్నీస్ ఉంటుంది కదా, కొంచెం మనకి ఎంత వేసుకుంటే టైట్గా ఉంటుందో చూసుకొని ఆ ప్లేస్లో పిన్నీస్ అయితే పెట్టుకొని లాస్ట్ హుక్ ఉంటుంది కదా, దాన్ని దానికి వేసుకున్నామంటే మనకి బ్లౌజు అంటే షేప్ మారిపోతుందా అట్లా అనుకుంటే ఏం ఉండదు, నార్మల్గానే ఉంటుంది. ఇదో చూసారు కదా, బ్యాక్ సైడ్ కూడా నార్మల్గానే ఉంది. ఈ టిప్స్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి వీడియోని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.